చూసినట్లయితే ఆరు గ్యారంటీలల్లో ఆరు గ్యారంటీలు అంటున్నారు, ఆరు కాదు, రేవంత్ రెడ్డి ఫోర్ ట్వంటీ నాలుగు వందల ఇరవై చెప్పిండు. అలా ఏదొక్కటి కూడా సక్సెస్ కాలేదు. ఇలా నిరుద్యోగులకు భృతి ఇస్తా అన్నారు, అది లేదు. ఆరు గ్యారంటీలు ఒకటి కాదు, చెప్పుకుంటూ పోయేదంటే ఇలా అదే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నట్లయితే ఇప్పటిదాకా రెండుసార్లు రైతు బంధు వస్తుండే, ఇప్పటిదాకా రైతు బంధు లేదు అని మా ఊర్లల్లో చాలామంది వెళ్ళబోసుకుంటున్నారు. ఈయన రైతు బంధే కాకుండా ఇంకా కౌలు రైతులకు కూడా ఇస్తానన్నారు. కౌలు రైతులకు కూడా పన్నెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఈ రుణమాఫీ కూడా ఇప్పటిదాకా రెండు లక్షలు అన్నారు. చాలామంది కూడా రుణమాఫీ రైతులకు రాలేదు. అదేవిధంగా చూసినట్లయితే పెన్షన్లు వస్తే కొత్త పెన్షన్లు ఇప్పటి వరకు పదకొండు నెలల పాలన అయింది. ఒక్కరు కూడా ఒక కొత్త పెన్షన్ ఇవ్వలేదు, ఒక కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక్కరికి కూడా ఉచిత సిలిండర్ ఇవ్వలేదు. పెన్షన్లు నాలుగు వేలు ఇస్తాం, వికలాంగులు ఆరు వేలు ఇస్తాం అన్నారు. ఆరు వేలు అది అది లేదు, అసలు పైసలు ఇవ్వడానికి లేదు. ఇలా ఏ కాంట్రాక్టర్ను కూడా పని చేయాలన్నా కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నారు. మా దగ్గర విలేజ్లలో మాది మారుమూల ప్రాంతం, రిమోట్ ఏరియా, ఆసిఫాబాద్ కుమ్రంభీం డిస్టిక్ మాది. అక్కడ చూసినట్లయితే ప్రతి ఒక్క రోడ్డు ఇలా బురదమయమై నడవలేని పరిస్థితుల్లో ఉన్నాయి. కనీసం మొరం పోద్దామంటే కూడా ఒక రూపాయి లేని పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ ఏది ఇచ్చినా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందే. ఇవాళ బాత్రూమ్లు కానివ్వండి, రైతు వేదికలు కానివ్వండి, శ్మశాన వాటికలు కానివ్వండి, అవే ఉన్నాయి తప్ప ఇవాళ మా సీసీ రోడ్లు చేసారు. ఆ ఫండ్స్ కూడా ఇవాళ డైవర్షన్ మూడు వందల కోట్లు చేయడం జరిగింది. ఇవాళ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో కూడా అసలు ఆ ఫండ్స్ కూడా వేల కోట్ల రూపాయలు డైవర్షన్ చేసి రుణమాఫీ కోసం అని పెట్టిండు. ఇవాళ గతంలో ఉన్న సర్పంచులందరూ కూడా ఇప్పటిదాకా కూడా బిల్లులు రాక ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది. ఇవాళ చెప్పుకుంటూ పోదామంటే ఇవాళ మహాభారతం లెక్క ఏది ఒడవది, ఏ ఒక్క గ్యారెంటీ కూడా సక్సెస్ లేదు. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంటు పదకొండు నెలలనే మొత్తం విఫలమైపోయింది. పదకొండు సంవత్సరాలు చేసేంత దోపిడీ అంత బదనాం ఇప్పుడు అయింది. కాబట్టి ఇక ముందు లోకల్ బాడీ లోపల ఏ ముఖం పెట్టుకొని కూడా చూడలేని పరిస్థితి ఉన్నది విలేజ్లల్లో. తప్పకుండా బీజేపీ గవర్నమెంట్లో వచ్చిన సెంట్రల్ ఫండ్సే తప్ప స్టేట్ గవర్నమెంట్ ఏ ఒక్క పనులు కూడా లేవు. అందరూ నిరుత్సాహంగా ఉన్నారు రైతులు అని చెప్తున్నారు.